వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసులో ఆయన కూతురు సునీత గారు వేసినటువంటి కేసులు, వాటిపైన వాదనలు తరచూ వస్తున్నటువంటివి, ఇవి ఏళ్ల తరబడి సాగుతున్నటువంటివి. మరి ఆమె అనుకున్నటువంటి విధంగా విచారణ జరగాలి అనేటటువంటి విధంగా ఆమె పందాలో వెళ్తున్నట్లుగా నిందితుల తరపు న్యాయవాది చెప్తున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు తాజాగా చూస్తే ఈ కేసులో నిందితుల ఆ తరపు న్యాయవాది సునీత గారిని టార్గెట్గా చేసి చాలా చాలా కామెంట్స్ అయితే చేశారు. ఆధారాలను చదివి వినిపించారు. మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డిని ఆయన కూతురు సునీత, ఆమె భర్త రాజశేఖర్ రెడ్డి మానసికంగా ఆర్థికంగా తీవ్ర వేధింపులకు గురి చేశారని సిబిఐ కోర్టుకు నిందితుల తరపు న్యాయవాది ఉమామహేశ్వరరావు వాదనలు వినిపించారు. ఈ విధంగా మరి ఆయనకు కనీసం తిండి పెట్టేవారు లేకుండా చేశారంటూ వివేక రెండవ భార్య షమీమి ఇచ్చినటువంటి వాంగ్మూలాన్ని కోర్టులో చదివి వినిపించారు. ఆయన బావమరిది భార్య కూడా ఆయనను చేరదీయలేదని, కుమారుడి గురించి ఆందోళన చెందారని, ఆయన చెక్ పవర్ కూడా తొలగించి ఆర్థిక దిగ్బంధన చేశారని, కుమారుడి పేరిట కొంత ఆస్తి ఇవ్వాలని భావించడాన్ని కూతురు, అల్లుడు, బావమరిది అడ్డుకున్నారని ఆమె వాంగ్మూలంలో అంశాలను కోర్టులో చదివి వినిపించారు. ఆయన కొంత డబ్బును ఆమెకు ఇవ్వాలనేటటువంటి క్రమంలో హత్యకు గురయ్యారని ఇంత స్పష్టంగా వాంగ్మూలం ఇవ్వడం, సిబిఐ అధికారులు ఆ దిశగా విచారణ చేయకపోవడం ఆశ్చర్యకరమని, హత్యకు ముందు వివేక రాసినటువంటి లేఖను అల్లుడు మాయం చేసే ప్రయత్నించారని, హంతకు హంతకుడు దస్తగిరికి అనుకూలంగా వ్యవహరిస్తుండడం తీవ్ర అనుమానం ఉందని, వైఎస్ వివేక హత్య కేసులో మరింత లోతుగా విచారణ చేపట్టేలాగా కేంద్ర దర్యాప్తు సంస్థల్ని విచారణకు ఆదేశించాలని సునీత గారు దాఖలు చేశారు పిటిషన్స్ కదా. మరి దానికి సంబంధించి ఆ పిటిషన్ విచారణ సందర్భంలో నిందితుల తరపు న్యాయవాది ఈ వాదనలు అయితే వినిపించారు, చదివి వినిపించారు అక్కడ. తదుపరి విచారణ సోమవారానికి వాయిదా వేశారు. అయితే ఈ వాదనల్లో కూతురు, అల్లుడితో పాటు తీవ్ర ఆర్థిక కుటుంబ విభేదాలు ఉన్నాయని ఆ అంశాన్ని కూడా కోర్టులో ఈ కోర్టు పరిగణలోనికి తీసుకోవాలని, అనుమానం వారిపైన రాకుండా ఇతరులపైకి మళ్లించే ప్రయత్నం జరుగుతుందని, అవినాష్ రెడ్డి ఓ పార్టీ ఎంపీ కావడంతో ఆయన్ని నేరుగా ఎదుర్కోలేక అక్రమ మార్గంలో ఎదుర్కొనేందుకు మరో వర్గం సునీతను ప్రోత్సహిస్తుందని, దానిలో భాగంగానే పిటిషన్లపై పిటిషన్లు దాఖలవుతున్నాయని, రాజకీయంగా కొందరిని ఇరికించాలన్నటువంటిదే ప్రధాన ఉద్దేశమని, అంతా తను అనుకున్నట్టే జరగాలని సునీత భావిస్తున్నారని, ఇది ఎంత మాత్రము ఆమోదయోగ్యం కాదని, ఛార్జ్ ఛార్జిషీటు దాఖలైన చాలా కాలం తరువాత రోజువారీ విచారణ చేసి ఆరు నెలల్లో పూర్తి చేసేలా సిబిఐ కోర్టును ఆదేశించాలంటూ సునీత హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. అది పెండింగ్లో ఇంకా ఉంది. ఇప్పుడు ఇంకా దర్యాప్తు ఒక్కొక్క కోర్టులో ఒక్కొక్క విధంగా పిటిషన్లు వేస్తున్నారు. అది దర్యాప్తు ఇంకా పెండింగ్లో ఉంటుంటే అయితే వేస్తూ ఈ న్యాయస్థానం విలువైనటువంటి సమయాన్ని వృధా చేస్తున్నారని, ఆ ట్రయల్ని కూడా అడ్డుకుంటున్నారని, రెండు అనుబంధ ఛార్జిషీట్లు దాఖలు చేసి ఏళ్ళు గడుస్తున్నాయి, ట్రయల్ ప్రారంభమే ఇంకా కాలేదు, సాక్ష్యాధారాలు లేకుండా నిందితులుగా చేర్చిన వారు ఎన్ని సంవత్సరాలుగా కోర్టు చుట్టూ తిరగాలి, వారి రాజ్యాంగ వారికి ఉన్నటువంటి రాజ్యాంగ హక్కులను హరించడమే, ఏ కేసులోనైనా నిందితుల హక్కులు హరించే అధికారం ఎవరికీ కూడా లేదు. ఈ విషయాన్నే ఇటీవల సుప్రీంకోర్టు కూడా తెలియజేసింది. వీలైనంత త్వరగా విచారణ చేసి తీర్పులు ఇవ్వాలని కూడా ఆదేశించింది ఇట్లాంటి కేసులకు సంబంధించి. ఈ కేసులో శివశంకర్ రెడ్డి బెయిల్ పిటిషన్ విచారణ సందర్భంలో కూడా అత్యున్నత న్యాయస్థానం స్పష్టం చేసింది ఈ విషయాన్ని. దర్యాప్తు చేయమని కోర్టు ఆదేశిస్తే చేస్తామని సిబిఐ చెప్పడం సబబు కాదని, హత్య జరిగి దాదాపు ఏడేళ్లు కావస్తున్నా ఇంకా దర్యాప్తు జరుగుతోంది అని అంటున్నారు. విచారణ ముగిసేది ఎప్పుడు? నిందితులు ఎన్నాళ్ళు కోర్టు చుట్టూ తిరగాలి? వారి హక్కులను కాపాడే బాధ్యత కోర్టుకుంది. మరి దర్యాప్తు కొనసాగింపు ఇంకా అవసరం లేదు, ఆల్రెడీగా దర్యాప్తు కొనసాగింది, అవసరం లేదని నిందితుల తరపు న్యాయవాది వాదనలు వినిపించారు. ఈ విధమైనటువంటి. నమస్తే.